Hey guys, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నా మోస్ట్ ఫేవరెట్ tomato rice రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. టొమాటో రైస్ని ఒక 3 టైప్స్ చేయగలను నేనైతే. అందులో ఇదొకటి, మిగతావి నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను. ఈ tomato rice recipe అయితే చాలా ఈజీ అండి చేయడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోయినట్లయితే ఇక దీనికోసం ఇదిగోండి ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు రెమ్మలు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను, బాగుంటుంది పచ్చిమిర్చి వేస్తే కూడా. దాంతోపాటు నేనైతే ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేయాలి. మంచిగా కలుపుకోవాలి. టొమాటోస్ని అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. అవి కుక్ అయ్యేలోపు మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిలోకి కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా దంచి పెట్టుకోవాలి. ఇది వేసామంటే మన tomato rice recipe చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక టొమాటోస్ అన్నీ మగ్గిపోయాయి. సో మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకొని కారం కూడా వేసేస్తున్నాను. కారం గట్టిగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ధనియా పౌడర్ పేస్ట్ని యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో నిమ్మకాయ పిండేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీటి మీదకి గార్నిషింగ్కి నేనైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది మన tomato rice recipe. ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి.